సబ్ రిజిస్టర్ శ్యామల అవినీతి, ప్రభుత్వ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి R.P Sisodiya తనిఖీలో బయటపడ్డ నిజాలు. యాభై కోట్ల విలువ చేసే వంద ఎకరాల ప్రభుత్వ భూమి మాయం. జిల్లా రిజిస్టర్ అనుమతి లేకుండా అడ్డగోలు అక్రమ రిజిస్ట్రేషన్. కలకత్తా మెడికల్ కాలేజీలో హత్యకు గురైన డాక్టర్ అభయ ఘటనపై vizianagaram సర్వ హాస్పిటల్ వద్ద ధర్నా మరియు అదే అంశంపై బొబ్బిలిలో విద్యార్థులు ధర్నా. ప్రజల జీవన ప్రమాణాలు పెంచేలా ప్రణాళికలు ఉండాలి. సెప్టెంబర్ ఒకటి నాటికి అన్ని శాఖల వారి యాక్షన్ ప్లాను సమర్పించాలి. జిల్లా కలెక్టర్ బిఆర్ అంబేద్కర్. తాటిపూడి రిజర్వాయర్ గత ప్రభుత్వం పెట్టిన పేరును మార్చడం ఎంతవరకు సమంజసం అంటున్న వెలమ సంఘం నాయకులు. సమాజంలో జర్నలిస్టు పాత్ర కీలకం. జర్నలిస్టుల సంక్షేమానికి కృషి. ఏపీడబ్ల్యూయూజే సిక్స్టీ సెవెన్ ఆవిర్భావ దినోత్సవ వేడుకల్లో మంత్రి కొండపల్లి శ్రీనివాస్ హామీ. vizianagaram రాజీవ్ స్టేడియంలో అంతర్జిల్లాల రాష్ట్ర స్థాయి టైకెండో పోటీలు అట్టహాసంగా ప్రారంభం. ముఖ్య అతిథిగా హాజరైన MLA aditi Gajapathi మరియు మంత్రి కొండపల్లి శ్రీనివాస్. భోగాపురం మండలం పోలిపిల్లి నిర్వాసితుల కాలనీలో రైతులతో మాట్లాడి రెవెన్యూ రికార్డులు పరిశీలిస్తున్న రెవెన్యూ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి R.P Sisodiya.